తిను, నోరు తిరక్క నప్పి తిని అంటున్నాడు.
నా
ఏ రెడ్డి, వాని పీ నువ్వు తినాలంట.
దుర్మార్గుడా, ఏం పని చేస్తావు?
ఏమో తినలేవా?
కక్కులు కొడతా పక్షి లెక్క కొట్టినా
ఎక్కడెక్కడ కొట్టావు? ఫస్ట్ వాళ్ళకు కొట్టినావా? తర్వాత
సినిమాలు కొట్టినా.
తర్వాత
మనం మనం పెట్టుకుంటే ఏమవుతుంది? మా ఇంటి పెట్టి కొట్టుకున్నా
మళ్ళీ ఏమైంది?
కక్కు పడింది.
వాడు ఏమైతాండే ఓప్పా?
కక్కు మడిగిపోయింది. ఇంకా ఏం పనులు చేస్తావు?
చాలా పనులు చేస్తాయా?
మరి ఉత్తర దేశంలో మాకు మంచి నమాన కోడలు ఏమైనా దొరుకుతాయా?
ఎవరు?
కోడలు
ఎవరు నీదా?
వాళ్ళకుంటారా దుర్మార్గుడా?
ఎవరురా నువ్వు?
ఎవరు నువ్వు?
ఎవరా నువ్వు? ఎవరు నీది? ఎక్కడ ఏమయ్యాది?
ఎవరు?
ఎవడైతే నాకేమయ్యా?
ఏ ఓడుగొన పాటు ఈ పేరుగల పెక్కలు పెర్రాడు అయినారా సమయ
నేనా? మన తిరునాళ్ళలో ఎవరి ఊరే ముగ్గు పొలాల రామా అనుకున్నది మా ఇంటికాడికి
అనిపిరెడ్డి వానికి
పొద్దున్న వచ్చినాడా?
ఏమన్నా
ఏమనుకుంటా వచ్చినా?
ఏమని వై అంటాను నీకే? ఏమనరా నాకు నాకు ఏమని అంటున్నాడా?
తెలుగుగా ఎవరు ఏరా?
ఏమనంటున్నాడా? ఏమంటాడు మా రెడ్డి? కొడక మా రెడ్డి ఏమన్నాడు వాయ్? నీ యొక్క రెడ్డి బూడ్చాడు కింద సట్టే.
నేనా? రెడ్డి పెడతానా?
రెడ్డి వాయ్ పెట్టు, ఇంకా పెట్టురా, పెట్టరా నీ యొక్క పెట్టు.
పెడతా.
ఏంది
ఏం పెడతావా?
అదే దాన్ని ఏమో.
నేను ఆ మాట చెప్పి పెడతా అంటే?
నమస్కారం రెడ్డి.
ఓప్పా నమస్కారం అప్ప.
పెట్టు
పెడతానా?
పెట్టు.
అప్ప రెడ్డి అప్ప నమస్తేప్ప.
అప్ప కప్ప అప్ప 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 అప్ప.
నమస్కారం.
ఏమి
ఏమి
ఉత్తర దేశంలో మంచి రమాన కోడలు ఏమైనా ఉన్నాయా?
ప్రదేశంలో మధ్యలో నమ్మకాలు ఏమైనా ఉన్నాయా?
వాడు కాదు అడిగేది నిన్నురా.
అడిగి నన్ను కాదు వాయ్.
వాని కదరా నిన్ను అడిగేది, వారితో నాకేం పని?
ఊరుతుంది
ఉత్తర దేశంలో మంచి నమాన కోడలు ఉన్నాయా లేవంటున్నా?
ఆ?
ఉత్తర దేశంలో మంచి నమాన కోడలు ఏమైనా ఉన్నాయా లేవా?
తెప్పిస్తారు ఇబ్బంది లేదు.
ఏం లేవు, ఏం లేవు.
ముందే నన్ను నువ్వా?
అర్థమైపోయింది ఇంకా.
అనింది ఏంది?
మరి ఏ దేశం పోతే దొరుకుతాయి?
నేరుగా సురేష్ బా
తూర్పు దేశం పోతే దొరుకుతాయా?
అనింది ఏంది బాయ్?
పాయ ఇది ఇదిలేయా
అనింది ఏందిరా నువ్వు?
మంచి సంగీతం ఒకటి కానీ, సంగీతం ఒకటి కానీ, సంగీతం ఒకటి కానీ రా.
ఏ రెడ్డి నీతో మాడతాను కూడా మాట్లాడు. నీక పుని కదులుతుంది అంటే రెడ్డి పడి
నెమలి కన్నుల చిన్నదానా నెల్లూరి నెరజానా
పోదాము
సుధామ నగర పమ్మ తల్లిని ఓ పిల్ల, సుధామ నగర పమ్మ తల్లిని, నెమలి కనుల చిన్నదానా నెల్లూరి నరజానా, నెమలి కనుల చిన్నదానా నెల్లూరి నరజానా, పోదామ నగర పమ్మ జాతర ఓ పిల్ల, సుధామ నగర పమ్మ తల్లిని ఓ పిల్ల, చూద్దామ
నగర పమ్మ తల్లిని.
జానాని జడదాన జాజి పూలు కొని పెడతా, జాజులన్నీ జడల పెట్టి వస్తావా ఓ పిల్ల, పోదామ నగర పమ్మ జాతర.
ఓ పిల్ల పోదామ నగర పమ్మ జాతర.
కంతిరీగ నడుముదాన కలంతా నడకదాన, కష్టాని కోసమే వడ్డానమో ఓ పిల్ల, పోదామ నగర పమ్మ జాతర ఓ పిల్ల, పోదామ నగర పమ్మ.
ఓ పిల్ల పోదామ నగర పమ్మ జాతర.
నెమలి కన్నుల చిన్నదాన నెల్లూరి నరదాన, పోదామ నగర పమ్మ జాతర ఓ పిల్ల,
సుధామ నగర పొమ్మ తల్లిని ఓ పిల్ల, సుధామ నగర పొమ్మ తల్లిని తరిగిన
ఓ పిల్ల. రెడ్డి.
రెడ్డి.
ఈ ఉత్తర దేశంలో మనకు సరిపడ్డ మంచి నమాన కోడలు ఇక్కడ కనిపించలేదు.
అవునప్ప.
మరి ఉత్తర దేశం ఎదురు వేరు వదిలిపెట్టి నేరుగా తూర్పు దేశం ఎదురు వేరు బయలుదేరదామా?
అవునే అలానే రెడ్డి.
అరే ఉత్తర దేశము వదిలిపెట్టారా
ఉత్తర దేశం వదిలిపెట్టారా రాఘవల రెడ్డి, అయ్య దేశాయి రెడ్డి. ఉత్తర దేశం బయలుదేరని ఎత్తులవే రామో, అయ్య ఎత్తులవే రామో. శ్రీమల దూరానికి చిట్టడి వీలో రెడ్డే పోతాడా, అయ్య రెడ్డే పోతాడా. కాకుల దూరాన్ని కారడి వీలో రెడ్డే పోతాడా, అయ్య దేశాయి రెడ్డి. అహో తూర్పు దేశము చేరవచ్చారా రాఘవల రెడ్డి, అయ్య దేశాయి రెడ్డి.
రెడ్డి.
ఉత్తర దేశం ఎదురు వేరు వదిలిపెట్టి నేరుగా తూర్పు దేశం ఎదురు వేరు వచ్చాం కదా.
అవును అవునప్ప.
మరి తూర్పు దేశంలో నేను మనకు సరిపడ్డ మంచి రమాన కోడలు ఉంటే తొందరగా అడిగి విచారించుకురా.
ఉంటే అలాగనే రెడ్డి.
వెళ్ళి మరి తొందరగా.
పోయేస్తలే. కున్నమావిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గుటిలో రమచిలకుంది, ఒక గుడిలో నా కోయలుంది.
మామిడి
కున్నమావిడి కొమ్మ మీద నా రమచిలకుంది, ఒక గుడిలో నా కోయలుంది.
మామిడి కొమ్మ.